రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు సిరిసిల్ల డీఎస్పీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో గంభీరావుపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని దమ్మన్నపేట గ్రామంలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎలాంటి పేపర్లు, సరైన నంబర్ ప్లేట్స్ లేని ముప్పై రెండు ద్విచక్ర వాహనాలు, రెండు ఆటోలు, ఐదు కార్లను సీజ్ చేయడం జరిగిందని, సంబంధించిన వాహనదారులకు సరైన పత్రాలు చూపించి వాహనాలు తీసుకువెళ్లవచ్చని అన్నారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వారి యొక్క వాహనాలకు ఆర్సీ, ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ శ్రీనివాస్ గౌడ్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, కేంద్ర బలగాలు, డిస్ట్రిక్ట్ గార్డ్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
లేనోళ్ళు లేనోళ్ళు ఎవరు చేతులు ఫోటో లేదా? ఫోటో లేదా? ఎక్కడొక్కడైతే ఉంది కదా. లేనోళ్ళు ఎవరు? వాడు ఇక మైనర్ కదా. అన్నీ కూడా అలాగనే మీరు వాళ్ళకు వాళ్ళ వెరిఫికేషన్ చేసి దానికి ఏమైనా డౌట్ ఉంటే కూడా పోలీస్ స్టేషన్లో చెప్పండి. అదొకటి. నంబర్ టూ ఏంది, ఆ ఆధార్ కార్డు చెక్ చేయాలా. ఆధార్ కార్డు లేని వాళ్ళను ఇవ్వద్దు అసలు. తర్వాత బండ్ల గురించి ఈయనమ్మ బండ్ల గురి బండ్ల గురించి మోటార్ సైకిళ్ళకు బండి ఏదో చలాన్ల కోసము దానికోసం తీస్తావు.
మన దగ్గర ఉన్నాయి కదా. ఆగమ్మా, మీకు మీరు కాదా?
అట్లే అవతలోడు కూడా తీస్తాడు. రేపు పొద్దున్న ఏదన్నా యాక్సిడెంట్ ఎవరికో అంటే కావద్దులే కానీ మీకు ఎవరికో పోలీసు వాళ్ళు పట్టుకున్నారంటే ఏం చేయాలి? బండి నెంబర్ ఉండాలి కదా. బండి నెంబర్ లేకుంటే ఎవరు పట్టుకున్నారు? మీకు జరిగినప్పుడు తెలుస్తుంది. నువ్వేమో బాగానే ఉంటాయి ఏదో చలాన్ల కోసము దానికోసము. తర్వాత మీరు పిల్లలు.